Hi hello, welcome back to our channel. నేను ఈరోజు చూపించబోయే recipe meal maker gravy curry అనమాట. ఇది చపాతీలోకి లేదా జొన్న రొట్టెలోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్లోకి లేదా పులావ్లోకి కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఇక్కడైతే చిటి చిటి మిల్ మేకర్ అయితే తీసుకున్నాను. సో అవి ఒక కప్పు తీసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ అయితే బాదం తీసుకున్నాను, ఒక 10 తీసుకొని ఇంకా వాటిని నానబెట్టేసుకున్నాను ఒక గంట ముందే. ఇంకా నెక్స్ట్ అయితే ఆనియన్ తీసుకోవాలి, నేను కట్ చేసేసి పెట్టుకున్నాను. సో ఒక 2 చిన్న సైజు ఆనియన్స్ అయితే సరిపోతాయి. నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇంకా నెక్స్ట్ అయితే టమాటాలు అయితే తీసుకుంటున్నాను, ఒక 2 తీసుకొని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి ఇంకా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ మాప్తో ఒక మాప్ అయితే ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేడవ్వగానే మనం కట్ చేసుకున్న ఆనియన్ ఉంది కదా, అది ఇక్కడ వేయించేసుకుందాము. సో ఈ ఆనియన్ అయితే బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే మనము వేయించుకుందాము. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. ఇంకా మనము తీసేసుకుందాము. తీసేసి ఇంకా మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుందాము ఆనియన్ ఇంకా బాదాము. సో ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని ఇంకా నీళ్ళు అయితే పెట్టేసుకుందాము. సో నీళ్ళు వేడైన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసేసుకొని మిల్ మేకర్ ఉన్నాయి కదా అవైతే ఇందులో వేసేసుకొని, ఇవి తొందరగా ఉడికిపోతాయి, అందుకే నేను వేడి నీళ్ళల్లో వేసేసి ఇంకా నేనైతే కొంచెం కలిపేసుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. సో మీరు తీసుకున్నవి కొంచెం ఉడకనివి అయితే ఇందులో కొంచెం ఒక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. సో ఇంకా నేను అవైతే పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసేసుకొని ఇంకా ఆయిల్ మాప్తో ఒక 2 మాపులు అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నాను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ జీలకర్ర యాడ్ చేసేసుకుంటున్నాను. ఆ తర్వాత హోల్ గరం మసాలా మీ దగ్గర ఏ ఉంటే అవైతే వేసేసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ నేను ఒక హాఫ్ ఆనియన్ కట్ చేసేసుకొని ఇంకా వేసేసుకుంటున్నాను. సో ఆనియన్ వేగిన తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసేసుకుంటున్నాను. సో మసాలా ఏ కర్రీ అయినా చేసుకుంటే మనము ఫ్రెష్గా దంచి పెట్టుకున్నది వేసుకుంటేనే ఆ కర్రీకి ఫ్లేవర్ అనేది చాలా బాగా యాడ్ అవుతుంది. సో నెక్స్ట్ అయితే అది వేగిన తర్వాత ఇక్కడ మసాలా కూడా నేను యాడ్ చేసేసుకుంటున్నాను. సో మనం మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసేసుకొని ఇంకా చక్కగా కలిపేసుకుందాము ఒకసారి. సో ఇప్పుడైతే నేను ఇక్కడ పసుపు యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే.
సో నెక్స్ట్ వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ అయితే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇంకా 2 టేబుల్ స్పూన్ల కారపొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంకా మీరు స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ అయితే ఎక్కువనే వేసుకోవచ్చు. సో నాకు ఇంత సరిపోతుంది, నేను ఇంత వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కరివేపాకు కొంచెం ఒక రెమ్మ అయితే వేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ ఇంకా చక్కగా కలిపేసుకుందాం ఒకసారి. సో నీట్గా. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను పచ్చిమిర్చి కొంచెం ఒక 2 అయితే తీసుకొని ఇలా తుంచుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నంలో నంచుకోవడానికి. తర్వాత అయితే మనము కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ముందుగానే టమాటాలు, అవి కూడా వేసేసుకొని ఇంకా ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే టమాటాలు మగ్గించుకుందాము ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి. ఆ తర్వాత నేను క్యాప్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా టమాటా మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇంకా మిల్ మేకర్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకొని ఇంకా ఒకసారి నీట్గా అయితే కలిపేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక 1 మినిట్ అయితే మగ్గనిద్దాము. ఆ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా మసాలా అంతా మిల్ మేకర్కి చాలా బాగా పట్టేసింది కదా. ఇప్పుడైతే ఇక్కడ వేడి వాటర్ అయితే మనము వేసుకోవాలి, చల్లటి నీళ్ళు వేయకూడదు. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను కొంచెం ధనియా పౌడర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి ఇంకొక 1 మినిట్ అయితే మగ్గించుకుందాము. సో ఆఫ్టర్ 1 మినిట్ తర్వాత అయితే చూపిస్తున్నాను చూడండి. సో మన కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనం కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. సో ఇంతేనండి, మన tasty tasty meal maker curry అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీకు ఇంకా ఎలాంటి వంటకాలు కావాలన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో thank you అండి.